ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
విశ్వకవి గుర్రం జాషువా మార్గం ప్రతి ఒక్కరికి ఆదర్శమని పలువురు వక్తలన్నారు. స్థానిక అంబేద్కర్ భవన్లో మంగళవారం రాత్రి తెలుగు దళిత ప్రజల సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో దళిత సాంస్కృతిక సాహితీ మహోత్సవం విజయవంతంగా జరిగింది. ఆరంభంలో గుర్రం జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సభను సంఘం అధ్యక్షులు ఎల్లుట్ల వరుణ్ తేజ్ ఆధ్వర్యం వహించారు. సాహితీ విమర్శకుడు డాక్టర్ కోయి కోటేశ్వరరావు మాట్లాడుతూ జాషువా రచనలు అట్టడుగు వర్గాలపై ఉన్న అంటరానితనాన్ని బహిర్గతం చేశాయని తెలిపారు. ఆచార్య కొనకలూరి ఇనాక్ మాట్లాడుతూ దళితుల్లో ఉన్న సాంస్కృతిక చైతన్యాన్ని సమాజ హితానికి మలచాలని సూచించారు. చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ వివక్ష రూపుమాపేందుకు సాహిత్యం, సంస్కృతి మార్గమని అభిప్రాయపడ్డారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ దళిత సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గుర్రం జాషువా ఆశయాలతో ముందుకు సాగాలన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ నాటక రచయిత డాక్టర్ పాటిబండ్ల ఆనందరావు, అనువాదకుడు జీవి రత్నాకర్, రచయితలు నూకతోటి రవికుమార్, ఇజ్రా శాస్త్రి, శ్రీనివాస్ గౌడ్, గంగవరపు సునీత, ఈవి వెంకటేశ్వర్లు, సంపాదకుడు కత్తి కళ్యాణ్, షేక్ మహమ్మద్ రఫీలకు నగదు పురస్కారాలతో సన్మానం చేశారు. కార్యక్రమంలో శాంసన్ రాకేష్, అరుణ్ ధీరజ్, యేసుపాదం, సతీష్, రంజిత్, ప్రణయ్, సునీల్, షఫీ, విజయ్ చంద్ర, అవినాష్, అక్షయ్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంపన్నుడైనటువంటి మనిషి, చైతన్యవంతుడైనటువంటి, మంచి ఆలోచనలు ఉండి భవిష్యత్తుని గురించి భద్రంగా ఉండే దృష్టి ఉండే మనిషి. రఫీ గారు అల్పసంఖ్యాకుల నుంచి వచ్చిన మీకు చెప్పేనే, ఈ పేర్లు చూసిన తర్వాత నేను ఈ సభకి వస్తాను అని మన వరుణ్తో చెప్పాను నేను. కారణం ఏమంటే పది మందిని కలుపుకుపోయేటటువంటి సమాజం కావాలి కానీ విడదీసేటటువంటి సమాజం కాదు అని. ఈ కారణంగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను, చాలా మంచి సహృదయులను చూశాను.
నాకు ఇవాళ చాలా ఆనందం కలిగింది. నాకు చాలా ఆత్మీయుడైనటువంటి దానం కుమారుణ్ణి ఆయన ఎమ్మెల్యే గారు రెండు సార్లు ఉండడం, చాలా సంతృప్త సంతృప్తుల పాటు వాళ్ళని సజీవంగా మార్చడం చూస్తే ఒక చైతన్యవంతమైనటువంటి కుటుంబం నుంచి ఇటువంటి ఉత్తేజమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుందని నేను ఆనందించాను. ఈ కార్యక్రమం అంతా ఏర్పాటు చేయడం వెనుక దళిత సాంస్కృతిక సాహితీ సం సాహితీ మహోత్సవం చేయడం వెనుక ఉన్నటువంటి దృష్టి చూస్తే అందరమీ ఆత్మీయులంగా, అందరమీ సమానంగా, అందరము మానవత్వంతో, అందరము ఉత్తేజితులమై ఉండే ఒక సమాజాన్ని నిర్మించుకునేటటువంటి ఆసక్తి యువకులైనటువంటి వరుణ తేజ్కి, అతని మిత్ర బృందానికి, ఈ రోజుల్లో ఉండే యువకులు కాకుండా భవిష్యత్తు కాబోయేటటువంటి యువకులుగా తయారవుతున్న ఈ నలుగురిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ మంచి ఆలోచనలు, కార్యక్రమాలు నాకు చాలా సంతోషం కలిగించాయి. వీళ్ళందరూ కూడా ఇక్కడ కలిగి సమావేశమైంది జోషువా గారి పేరుతో. జోషువా గారిని ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నాము? ఆయన మంచి కవిత్వం రాశాడు. సరే, ఇంకా ఏమిటంది, ఆయన మావాడు మంచి కవిత్వం రాశాడు. మా వాళ్ళు ఇంతకుముందు ఎవరు రాయలేదు, ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయనలాగా రాసిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు. అంతేకాదు, ఇంతకు ముందు రాసిన వాళ్ళు ఎవరికంటే కూడా గొప్ప కవిత్వం రాసిన వాడు జోషువా. మీరు నన్నయ్య దగ్గర నుంచి జోషువా ఎవరి దగ్గరైనా తీసుకోండి, చిన్నీశ్వర అని ఉంటారు కదా, వీళ్ళందరినీ తీసుకోండి, వాళ్ళందరికంటే కూడా గొప్ప కవిత్వం రాసిన వాడు. ఏమిట్లా అతనిలో ఉన్న గొప్ప అంటే, మీరు భారత భాగవత రామాయణాలు చేసిన వాళ్ళని కానీ, నన్నయ్య తిక్కన ఎర్రన ప్రగడ వీళ్ళని గురించి తెలిసి కానీ తెలిస్తే, సంస్కృతం నుంచి పుట్టినటువంటి భాషకు మాత్రమే పట్టాభిషేకం చేస్తారు వాళ్ళు. జోషువా ప్రజలు మాట్లాడే భాషకు పట్టాభిషేకం కలిగించినటువంటి అద్భుతమైనటువంటి కవి యోధుడు. అందువల్ల జోషువాని మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఉండే సాహితీ యోధుల్లో గొప్ప తిరుగుబాటు మానవత్వం ఉన్న వ్యక్తిని ఆయన గుర్తుపెట్టుకుంటే ఆయన వ్యక్తిత్వం మీద తెలుస్తుంది. జోషువాని తలుచుకొని గుర్తుపెట్టుకోవడానికి కోసం ఇక్కడ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో మీరు చాలా ఆలోచనలు చేశారు, చాలా అద్భుతమైనటువంటి సమాచారాలు వింటున్నారు, చాలామంది మాట్లాడారు, చాలామందికి సన్మానాలు చూశారు, బాగా మాట్లాడినా చాలా ఆలోచనలు చెప్పిన వాళ్ళు. వీళ్ళందరి వెనక ఉన్నటువంటి ఆలోచన నిన్నలాగా లాగా కాదు, ఇవాళలాగా కాదు, రేపు మరింత గొప్పదిగా ఈ సమాజం బాగుండాలి అనేటటువంటి గొప్ప ఆలోచన మీకు కలగడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఉంది. జనం పెరగాలి, మానవత్వం పెరగాలి, మనం గొప్పవాళ్ళం కావాలి. గొప్పవాళ్ళం కావడానికి జోషువా పేరుతో కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ గొప్ప జనాన్ని నిర్మించడానికి, సృజించడానికి చాలా చాకచక్యంతో పూనుకున్నాడు. నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడను, ఒక్కటే మాట చెప్తాను. జోషువాని మీరు తలుచుకుంటే మీరు ఉత్తేజితులు అవుతారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు దళిత సాంస్కృతిక సాహితీ ఒక మంచి కార్యక్రమాన్ని మన వాళ్ళంతా కూడా ఈరోజు పెట్టడం జరిగింది. దానికి ఈరోజు మన ఎంపీ గారు ప్రసాద్ గారు, అదేవిధంగా సహచర శాసనసభ్యులు విజయ్ గారు, ఇంకా కోటేశ్వరరావు గారు, ఇంకా పెద్దలంతా కూడా చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. దీని కార్యక్రమం ప్రత్యేక ఉద్దేశం ఏదైతే మన వాళ్ళల్లో చైతన్యపరచడానికి, అదేవిధంగా వాళ్ళ టాలెంట్ని ఇంకా ఎక్కువ మందిని కూడా దీన్ని ప్రోత్సహించడానికి, దాన్ని కొంతమందిని సెలెక్ట్ చేసి దానికి అవార్డ్స్ ఇవ్వటం, దాన్ని వాళ్ళు ఎంకరేజ్ చేయటం, ఇలాంటి కార్యక్రమం ఈరోజు పెట్టారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మా వాళ్ళందరూ కూడా దీనికి ఒక మంచి కార్యక్రమం, మిగతా వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇది. మనం చేసే కార్యక్రమంలో మనం ఆ టాలెంట్ ప్రతి ఒక్కరికి భగవంతుడు ఒక టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ని మనం ఎప్పుడైతే చూపించగలుగుతామో అది ప్రజలకు కూడా తెలియపరచడానికి ఈరోజు ఈ దళిత సాంస్కృతిక సాహిత్య వాళ్ళంతా కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆచార్య వినాయక్ గారు కూడా దీనికి వచ్చి ఆయన కూడా చేయటం చేశారు. ఆయన కూడా పెద్ద టైం అయిపోయిందని చెప్పి ఆయన కూడా వెళ్ళటం, హైదరాబాద్ నుంచి మన మధ్యకి రావటం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ముందు కూడా ఎక్కువ చేయండి, తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంచెం లేట్ అయింది, అది ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళా ఒక తొమ్మిది ప్రోగ్రాంలు ఉన్నాయి, అయినా కూడా మీ మధ్యలోకి రావటం, ఈ కార్యక్రమం మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
N H five market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.